కృష్ణా జిల్లా ఉంగుటూరులో సమస్యల పరిష్కారానికి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ప్రజల సమస్యలను పరిష్కరించడంపైన అధికారులు పలు సూచనలు చేశారు.
మీకే బ్యాడ్ అది, నాకు నా ఒక్కడికే బ్యాడ్ అని మీరు అనుకుంటున్నారు, మీకు కూడా బ్యాడే జరిగింది. స్టేట్లో ఫస్ట్లో ఉండాల్సింది రెండులోనో మూడులోనో ఉందంటే దానికి కారణం ఏంటి? మనం చేసిన పని చెప్పుకోకపోవడం కూడా ప్రాబ్లం. అలాగే ఈ రోజు గ్రీవియన్స్ వచ్చినట్టుని నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రైడే లోపు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏటీఆర్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ఆదేశిస్తూ, దాదాపు ఈ నూట అరవై ఎనిమిదిలో ఏదన్నా చాలా సమస్యలు, రెవెన్యూ సమస్యలు, కోర్టులో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటాయి, అపరిష్కృతంగా ఉన్నాయి, కొన్నింటి మనం సాల్వ్ చేయలేం. కానీ అట్లీస్ట్ ఈ నూట అరవై ఎనిమిదిలో మీరు వంద నూట అరవై చేస్తే బాగా చేసినట్టే. వీటిని అడ్రస్ చేసి మీరు తక్షణ ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, రాబోయే నెక్స్ట్ ఫ్రైడే విజయవాడ రోడ్డు అక్కడ పెడతాం. ఆ టైంకి మీరు రిపోర్ట్ రిపోర్ట్ అంతా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you so much. Media మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజే గౌరవ మంత్రివర్గ సభ్యులతో కేబినెట్ సబ్ కమిటీ వేసిన జిల్లాల పునర్విభజనలో నియోజకవర్గాలు మొత్తం గన్నవరం ఒకటే కాకుండా, గన్నవరం ఆల్రెడీ విజయవాడ రూరల్ మండలం ఎన్టీఆర్ జిల్లాలో ఉంది, దాంతో దాని దాంతో పాటు గన్నవరం మండలం ఒకటే కలిపి బాపులపాడుని, ఉంగుటూరుని.